అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత షష్ఠోధ్యాయంలోని 20, 21, 22, 23 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోధ్యాయః. ఆత్మసంయమయోగః. శ్రీభగవానువాచ. యత్రోపరమతే చిత్తం నిరుద్ధం యోగసేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్త్వతః. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. తం విద్యాద్దుఃఖసంయోగం వియోగం యోగసంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విణ్ణచేతసా. ఏ స్థితిలో మనస్సు యోగాభ్యాసం వల్ల నిగ్రహించబడి శాంతిని పొందుతుందో, యోగి ఎప్పుడూ పరిశుద్ధమైన మనస్సుతో పరమాత్మను తనలోనే సందర్శిస్తూ సంతోషిస్తున్నాడో, ఇంద్రియాలకు గోచరించకుండా బుద్ధి వల్లనే గ్రహించబడే అనంత సుఖాన్ని అనుభవిస్తున్నాడో, ఆత్మతత్వం నుంచి ఏమాత్రమూ చలించడో, దేనిని పొంది దానికి మించిన లాభం మరొకటి లేదని భావిస్తాడో, ఏ స్థితిలో స్థిరంగా ఉండి దుర్భర దుస్సహ దుఃఖానికైనా కలత చెందడో, దుఃఖాలకు దూరమైన అలాంటి దానినే యోగము అంటారు. దిగులు పడకుండా దీక్షతో ఆ యోగాన్ని అభ్యసించాలి. రేపు 24, 25 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.